Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చేయి విడవడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, నీ దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టడంట. ఎలాంటి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నీ దేవుడు నీ చెయ్యి విడిచిపెట్టడు. ఎందుకంటే మనల్ని పట్టుకున్నవాడు గొప్పవాడని, మనం విడిచిపెడతామని దేవుడే ఏం చేస్తున్నాడంట, మనల్ని పట్టుకుంటున్నాడు. బలహీనత వచ్చినా, కృంగుబాటు వచ్చినా, ఎలాంటి ప్రతికూల పరిస్థితి వచ్చినా బలహీనులమైన మనం ఏం చేస్తామంటే దేవుడు చేయి విడిచిపెడతాం. అందుకే బలవంతుడైన దేవుడు, కనికరం గల దేవుడు, ఆయనే మనల్ని పట్టుకుంటున్నాడంట. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక ఆయన నీ చెయ్యి ఏం చేయడంట, విడిచిపెట్టడు. మనం విడిచినా మనల్ని విడవని దేవుడు, మనం మరిచినా మనం మరవని దేవుడు అండి. కాబట్టి నీ చెయ్యి ఏ మనుషులు విడిచిపెట్టే పోయారనో, నాకు సపోర్ట్గా ఉంటారు, నాకు ఆదరణగా ఉంటారు, ఈ విషయంలో నాకు సహాయంగా ఉంటారు అన్నవారు ఇప్పుడు నా దగ్గర లేరు, వారు మాట ఇచ్చి మాట తప్పారని మనుషులను బట్టి కృంగిపోక కనికరం గల దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఆ దేవుడు మాత్రం ఎప్పుడు కూడా నీ చెయ్యి విడిచిపెట్టడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీ చెయ్యి దేవుడు విడిచిపెట్టడు. నీ చెయ్యి విడిచిపెట్టి నీకు దూరమైన వారి కొరకు, నీకు సహాయం చేయలేని వారి వైపు నువ్వు చూసి కృంగిపోక అన్ని విషయాల్లో నీకు దగ్గరగా ఉంటూ నువ్వు విడిచిన నిన్ను విడవని దేవుడు నువ్వు కలిగి ఉన్నాను గుర్తెరిగి దేవుని యొక్క చెయ్యి నువ్వు కూడా పట్టుకొని అన్ని విషయాలు ముందుకెళ్ళి ధైర్యంగా ఉండి అన్ని విషయాలు జయం పొందుకో. అటు రీతిగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతులమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. నువ్వు కనికరం గల దేవుడు అవుతండి. ఎవరైతే నీ బిడ్డను విడిచిపెట్టి వెళ్ళారో, ఎవరైతే నీ బిడ్డలకు సహాయం చేయలేదని వారు కృంగిపోతున్నారో, వారి చేయి నువ్వు పట్టుకున్నావు నువ్వు గుర్తెరిగి వారి ధైర్యంగా నీ చేపట్టుకొని ముందుకెళ్ళి ప్రతి సమస్యను జయించే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.